అందరికీ హృదయపూర్వక నమస్కారం. రాష్ట్రంలో ఫ్రెష్నెస్ ప్రస్ఫుటంగా కనబడుతుంది. అందరూ రిలాక్స్ అయ్యి ఫ్రెష్గా కొత్త ప్రభుత్వం వైపు చూస్తున్నారు. కొత్త ప్రభుత్వం 25 మంది మంత్రులతో కొలువుదీరింది. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా తన తొట్టతొలి సంతకాలను 5 ఇంపార్టెంట్ ఫైలుపై పెట్టి ప్రజలకు గట్టి భరోసా ఇచ్చారు. రాజకీయ కొలుమిలో రాటుదేలినటువంటి పొలిటికల్ గ్రాండ్ మాస్టర్ చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో ఏర్పడినటువంటి ఈ కొత్త మంత్రివర్గం రాబోయే 2045 నాటికి ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దే గురుతర బాధ్యత మాపై ఉంది అని సూచనప్రాయంగా హింటిచ్చారు. ఆ దిశగా శరవేగంగా అడుగులు పడుతున్నాయి. పరుగులెట్టబోతుంది రాష్ట్రంలో పరిపాలనా విధానం కానీ, అభివృద్ధి చేసే విధానం కానీ. ఖాళీ ఖజానాతో ఉన్న రాష్ట్రాన్ని, అప్పుల కుప్పగా ఉన్న రాష్ట్రాన్ని మళ్ళీ ఒక సిరి సంపదలతో, భోగభాగ్యాలతో, సస్యశ్యామలమై సుభిక్షమై ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ అనే నమ్మకాన్ని రాబోయే తరాలకు సగర్వంగా చెప్పుకునే ఒక చరిత్రను లిఖించబోతుంది ఈ కొత్త ప్రభుత్వం. కాబట్టి అందరూ చిత్తశుద్ధితో కొత్త ప్రభుత్వాన్ని స్వాగతిద్దాం, రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం. ఈ తెలుగు నేలను బుద్ధభూమిగా, అమరావతిగా, ఆచంద్ర తారార్కం అజరామరమై ఉండే విధంగా తీర్చిదిద్దుకుందాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.